అందరికీ నమస్కారం. నా పేరు కె అనిల్ కుమార్. నేను ఈరోజు మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడానికి ముందుకొచ్చాను. మన ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా ఏపీ సెట్స్ ద్వారా ap lawcet notification 2024 notification పడింది. దీని ద్వారా ఎవరైనా కానీ విద్యార్థిని విద్యార్థులు లా కోర్సును ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి, లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి కాలేజెస్లో జాయిన్ అయ్యి అడ్వకేట్స్ గాను జడ్జెస్ గాను మీరు మీ కెరియర్ని కొనసాగించుకోవచ్చు. దీనికి ముఖ్యంగా లాస్ట్ డేట్ వచ్చి 26/4/2024 తేదీ వరకు వితౌట్ ఫైన్ మీరు కట్టుకోవచ్చు. దీనికి రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి వచ్చి 5 years LLB course, 3 years LLB course. 5 years LLB కోర్సులో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు 10th తర్వాత ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు, అంటే ఇంటర్ బేస్డ్ పైన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. తర్వాత 3 years LLB వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాంట్లో రాణించుకోవాలి అనుకుంటే, జాయిన్ అవ్వాలి అనుకుంటే వాళ్ళు డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉండే వాళ్ళు ఎవరైనా కానీ జాయిన్ అవ్వచ్చు. దీనికి ఏజ్ లిమిట్ అనేది లేదు. ఎవరైనా కానీ ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు 5 years LLB, degree complete అయిన వాళ్ళు 3 years LLB join అవ్వచ్చు. ఏ గ్రూప్ అయినా పర్లేదు. దీంట్లో ఇంటర్మీడియట్ బేస్లో ఏ గ్రూప్ అయినా తీసుకోండి పర్లేదు, డిగ్రీ బేస్లో ఏ గ్రూప్ అయినా తీసుకోండి పర్లేదు, ఈవెన్ ఐటీఐ కంప్లీట్ చేయొచ్చు. అంతేకాకుండా ఈ 5 years LLB advantage ఏంది అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు డిగ్రీతో పాటు, అంటే బిఏ ఎల్ఎల్బి, బిఏతో పాటు ఎల్ఎల్బి కోర్సు, ఇంటిగ్రేటెడ్ కోర్సు లెక్కన రెండూ కంప్లీట్ అయిపోతుంది. ఈ ఆల్రెడీ డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉండే వాళ్ళు ఎల్ఎల్బి మాత్రం 3 years LLB తీసుకుంటే వాళ్ళకి ఎల్ఎల్బి సర్టిఫికేట్ వస్తుంది. దీంట్లో ఓన్లీ ఎల్ఎల్బి మాత్రమే ఉందా, హానర్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. అది మీరు ఒక సబ్జెక్ట్ అడిషనల్గా ఉంటుంది. కానీ హానర్స్కి ఎల్ఎల్బికి ఏం డిఫరెన్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. కాబట్టి ఎవరైనా కానీ ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకొని ఇమీడియట్గా 26వ తేదీ 4వ నెల 2024 లోపల మీరు అప్లై చేసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి. ఎవరైనా కానీ డిస్కంటిన్యూ అయ్యి ఉండేవాళ్ళు, అంటే డిగ్రీ డిస్కంటిన్యూ అయ్యే 5 years LLB base పైన జాయిన్ అవ్వచ్చు. లేకపోతే డిగ్రీ కంప్లీట్ అయిపోయి వేరే ఫర్దర్ కోర్సెస్ మాకు రాలేదు అంటే మా కెరియర్ మేము కంటిన్యూ చేయలేకుండా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 3 years LLB course చేసుకొని మీరు జాయిన్ అవ్వచ్చు. నేను ఇంకా రెడీ మీకు రెగ్యులర్గా ఏమి ఎలా లాసెట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎంత ఫీజు కట్టాలి, అప్లికేషన్ ఎలా ఫైల్ చేయాలి, తర్వాత మీరు ఏమేమి question papers, previous question papers ఏమేమి ఉన్నాయి, ఏ ఏ సబ్జెక్టులు కవర్ చేయాలి అని నేను రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తుంటాం. Please subscribe to Nagendra Law channel. Thank you.